Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి జ్యూసీ జ్యూసీగా స్పైసీగా ఉండే చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ ఫ్రైకి వచ్చేసి గరం మసాలా బయట నుంచి తెచ్చి వేసే కంటే ఇంట్లోనే తయారు చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ ఫ్రైకి వచ్చేసి గరం మసాలా కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ ఫ్రై వచ్చేసి పప్పన్నం రసమన్నంలో నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. అలా అన్నం లేక కాదండి, ఒట్టి ఫ్రైలో కూడా నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ నంచుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా చికెన్ తీసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని అందులో ఒక అర స్పూన్ ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు వేసి బాగా కలిపి రెండు మూడు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే ముందే కడిగి ఉప్పు పసుపు వేసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. అలా చికెన్లో ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకోవడం వల్ల మనకు చికెన్ అనేది త్వరగా ఉడుకుతుంది. తర్వాత తినేటప్పుడు కూడా జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. కాబట్టి చికెన్ తెచ్చుకున్న వెంటనే చేసుకోకుండా ఇలా ఒకటి రెండు గంటల సేపు ఊరబెట్టి చేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక రెండున్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. చికెన్ ఫ్రై అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక అర స్పూను సాజీరా, తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, కొంచెం కరివేపాకు, ఒక రెండు పచ్చిమిరకాయలని ఇలా చిలికలుగా చేసి వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ కూడా వేగనవసరం లేదు, కొంచెం మెత్తబడితే చాలు. చూసారు కదా, ఇలా వేగాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంట్లో తయారు చేసిందే వేసుకోండి, కూరలు చాలా బాగుంటాయి బయట కొనే వాటికంటే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం ముందుగా ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్న ఈ చికెన్ అంతా వేసేసుకోవాలి. ఇలా చికెన్ వేసిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ పసుపు, ఒక అర స్పూను ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనము చికెన్లో పసుపు ఉప్పు వేసి కలిపి పెట్టున్నాం కాబట్టి ఉప్పు పసుపు అనేది చూసేసుకోండి. ఇలా ఉప్పు పసుపు వేసిన తర్వాత ఈ చికెన్లో అన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఈ చికెన్లోంచి వాటర్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో మనము ఉప్పు వేసున్నాం కాబట్టి దీనిపైన మూత పెడితే చికెన్లోంచి వాటరు ఊరుతాయి అన్నమాట. ఆ వాటర్ వచ్చేంత వరకు మూత పెట్టి మంట మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు గరం మసాలా ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసి సన్న మంట మీద కొంచెం పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ గరం మసాలాకి పచ్చి కొబ్బరి మాత్రం వేసుకోకండి, ఎండు కొబ్బరి వేసుకోండి. ఎందుకంటే పొడి అనేది వారం రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఇలా కొబ్బరి వేగిన తర్వాత ఇందులో ఒక పది ఎండుమిరపకాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక చిన్న కప్పు ధనియాలు వేసుకోండి. ఈ ధనియాలు కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ పైన ఉంటుంది. తర్వాత ఒక స్పూను దాల్చిన చెక్క, ఒక ఏడెనిమిది యాలకులు, ఒక స్పూను లవంగాలు, తర్వాత వచ్చేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు వేసి వీటన్నిటిని సన్న మంట మీద దోరగా ఎంచుకోవాలి.
ఇవన్నీ ఒకేసారి వేయించుకోవడం వీలు కాలేదనుకోండి, ఒక్కొక్కటి ఒక్కోసారి వేయించుకొని అయినా చేసుకోవచ్చు అనమాట. నేనైతే అన్నీ ఒకేసారి వేసి సన్న మంట మీద దగ్గరుండి వేయించుకుంటున్నానండి. మీకు వీలు కాకపోతే విడివిడిగైనా వేయించుకోండి. చూసారు కదా, ఇలా వేగాలి. ఇప్పుడు స్టవ్ ఆపి వీటిని బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ బాగా చల్లగా అయిపోయాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇలా అన్నీ మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరి వేడి మీద కానీ మిక్సీ పడితే కొబ్బరి కదండి, ముద్ద అయిపోతుంది. కాబట్టి చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మనకు గరం మసాలా అనేది రెడీ అయిపోయింది. ఈ గరం మసాలా ఒక వారం పది రోజులైనా నిలువ ఉంటుందండి. ఇది చికెన్ లేకైనా మటన్లోకైనా మసాలా కర్రీలు చేసుకుంటాం అందులోకైనా టమోటా రైస్లోకైనా ఎందులోకైనా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ పొడిని ఒక డబ్బాలకు స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే నెల రోజులైనా నిలువ ఉంటుంది. చికెన్ ఎలా ఉడికిందో చూద్దాము. బాగా ఉడికిపోయిందండి. చూసారు కదా, చికెన్లో నుంచి వాటర్ కూడా ఇలా సపరేట్ అయింది. ఇప్పుడు ఈ వాటర్ అన్ని ఇంకిపోయేంత వరకు మంట మీడియంలో పెట్టుకొని ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. అలా వాటర్ అన్ని ఇంకిపోయేంత వరకు వేగిన తర్వాత ఒక రెండు టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ వీడియో మిస్ అయిపోయిందండి, కాబట్టి టమోటా ముక్కలు అనేది వేసుకోండి. ఇలా టమోటా ముక్కలు వేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం చూడండి. ఈ గరం మసాలా మనం ఎంత చికెన్ తీసుకుంటామో దాన్ని బట్టి వేసుకోవాలి. నేను తీసుకునే చికెన్కి ఒకటిన్నర స్పూన్ అయితే సరిపోతుంది అనమాట. అంటే నేను తీసుకునే చికెను ఒక అరకిలో పైనే ఉంటుందండి. తర్వాత కొంచెం పుదీనా, ఒక అర స్పూన్ కారం వేసుకోండి. మనం గరం మసాలా కూడా మిరపకాయలు వేసున్నాం కాబట్టి కారం కూడా ఎక్కువ వేసుకునే అవసరం లేదు. జస్ట్ ఆ ఫ్రై కలర్ కోసమని నేను ఒక అర స్పూన్ వేసుకున్నాను. స్పైసీగా తినాలి అనుకుంటే ఒకటిన్నర స్పూన్ వరకు అయినా వేసుకోండి. ఇలా అన్నీ వేసి మంట మీడియంలో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలి. అంటే మనం వేసిన గరం మసాలా, టమోటాలు చికెన్కి బాగా పట్టేలాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేగాలన్నమాట. మనకు మసాలా బాగా వేగిపోయి చికెన్కి బాగా పట్టిందండి. మనం ముందుగానే చికెన్లో పసుపు, ఉప్పు వేసి ఫ్రిడ్జ్లో ఒక గంట ఊరబెట్టి పెట్టున్నాం కాబట్టి చికెన్ కూడా త్వరగానే ఉడికిపోయిందండి. తర్వాత ఒక స్పూన్ కసూరి మేతిని ఇలా చేతిలో వేసుకొని బాగా నలిపి వేసుకోండి. కసూరి మేతి వేసుకోవడం వల్ల చికెన్ తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి ఈ కసూరి మేతి, ఈ కొత్తిమీర చికెన్కి పట్టేలాగా మళ్ళీ ఒక అర నిమిషం వేయించుకోవాలి. కసూరి మేతి వేసిన తర్వాత ఎక్కువసేపు కూడా వేయించుకోని అవసరం లేదండి. జస్ట్ ఒక అర నిమిషం వేగితే చాలన్నమాట. ఇలా ఒక అర నిమిషం వేగిన తర్వాత స్టవ్ ఆపేయండి. ఇంతే ఫ్రెండ్స్, జ్యూసీ జ్యూసీగా స్పైసీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇందులో వేసిన గరం మసాలా కూడా మనం ఇంట్లోనే తయారు చేసి వేసుకున్నాం కాబట్టి టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇది పప్పు అన్నం, రసంలో నంచుకొని తినడానికి కానీ లేదా చపాతీలోకైనా కానీ దేంట్లోకైనా చాలా కమ్మగా ఉంటుంది. అలా అన్నం చపాతీలకే కాదండి, ఒట్టి ఫ్రైలో కూడా నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ నంచుకొని తిన్నారనుకోండి, ఒక్క ముక్క కూడా మిగిల్చకుండా తినేస్తారనమాట. అంత కమ్మగా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ చికెన్ ఫ్రై మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని Like, share and subscribe. Thank you for watching.